SHRI R STUDIOSకు స్వాగతం. ఈరోజు మనం ఒక విచిత్రమైన ఆసక్తికరమైన విషయం గురించి మాట్లాడుకుందాం. అది ఎందుకు ఆసక్తికరం విచిత్రం అంటే, మనకు తెలియకుండానే కొన్ని తరాలుగా ఎంతకాలం నుంచి అని బహుశా ఎవరు ఖచ్చితంగా చెప్పలేకపోవచ్చు. ఆచరిస్తున్నాం, పాటిస్తున్నాం, నమ్ముతున్నాం, కానీ అది ఎందుకు మొదలైంది అనేది మనకు తెలియదు. మీరు గనక మా వీడియోని మొట్టమొదటిసారి చూస్తున్నట్టయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. SHRI R STUDIOSలో మేము పెట్టే వీడియోస్ని షేర్ చేయండి. కంటెంట్ నచ్చితే లైక్ చేయండి. ఇంతకీ మనందరం మనకు తెలియకుండానే ఆచరిస్తున్న ఆ పద్ధతి ఏంటి, ఆ ఆచారం ఏంటి అని చూస్తే, మనకి వారానికి ఏడు రోజులు ఉన్నాయి, ఆదివారంతో మొదలుపెట్టి శనివారం వరకు. కానీ ఇప్పుడు పరిస్థితుల ప్రకారం ఏంటంటే మనకు సోమవారమే వారానికి మొదటి రోజులా మారిపోయింది. అది బ్రిటిష్ వాళ్ళ ప్రభావం కావచ్చు. సండే అంటే వీకెండ్, ఆదివారం అంటే వారాంతం అన్నట్టుగా మారిపోయింది. కానీ ఆది అంటే మొదలు కాబట్టి ఆదివారం మనకి వారం మొదలు కావాలి నిజానికి. అదొక ఎత్తు అయితే, ఇప్పుడు మనం ప్రత్యేకంగా ప్రస్తావించుకునేది దేవుళ్ళని వారాల ప్రకారం మనం డ్యూటీలు వేసి వారిని వారికి బాధ్యతలు అప్పగించి వేధిస్తున్నామో, బాధిస్తున్నామో, భక్తితో పూజిస్తున్నామో తెలియని పరిస్థితుల్లో మనం చేస్తున్న పనులు ఏంటి అనే విషయం మీరు చూస్తూనే ఉండి ఉంటారు. ఒకప్పుడు ఒకప్పుడు అంతే, ఒక కొంతకాలం ఫోన్లకి మనం పక్కాగా, ఫోన్లు మనకి వ్యసనంగా, ఫోన్లకు మనం బానిసలుగా మారిపోక ముందు వరకు ఆ రోజు ఏ రోజు అనేది తెలుసుకోవటానికి మ్యాక్సిమం క్యాలెండర్ చూసుకునేవాళ్ళం. సోమవారమా, మంగళవారమా, బుధవారమా, గురువారమా అనేది. ఇవాళ మనం కళ్ళు తెరవగానే ఫోన్ తీసి ఓపెన్ చేస్తే మనకు కనపడేది సోమవారం అయితే శివుడికి సంబంధించిన బొమ్మలు, అభిషేకంకి సంబంధించిన విజువల్స్. మంగళవారం అయితే ఆంజనేయ స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి లేదా కనకదుర్గ, ఈ విధంగా అమ్మవారి బొమ్మలు, వీడియోస్, వాటికి సంబంధించిన స్తోత్రాలు ఇవి. బుధవారం అయితే వినాయకుడు, అయ్యప్ప లేదా ఇంకొకరు. గురువారం వచ్చేటప్పటికి దత్తాత్రేయుడు లేదా రాఘవేంద్ర స్వామి, అలాగే సాయిబాబా. ఇప్పుడు అంతా ట్రెండ్ నడుస్తుంది కాబట్టి. అలాగే శుక్రవారం వచ్చేటప్పటికి లక్ష్మీదేవి, శనివారం వెంకటేశ్వర స్వామి, ఇక ఆదివారం సూర్య భగవానుడు ప్రత్యక్ష దైవం.
ఈ విధంగా ఈ స్టేటస్లు, ఈ ఫోటోలు, ఈ వీడియోలు మీ ఇవి చూసి మనకు ఆ రోజు ఏ రోజు అనేది అర్థమైపోతుంది. నిజానికి ఇలా దేవుళ్ళకి ఈ రోజులు ఎవరైనా కేటాయించారా? దేవుళ్ళు ఏమైనా చెప్పారా? మన వేదాల్లో చెప్పారా? ఉపనిషత్తుల్లో చెప్పారా? ఏదైనా రామాయణ, భారత, భాగవత గ్రంథాల్లో మెన్షన్ చేశారా? పోనీ పండితులు ఎవరన్నా దానికి సంబంధించిన ఆధారాలు చూపించారా? లేదు. మనమే నిర్ణయించాం. మనం ఏది నిర్ణయించామో అది దేవుళ్ళు ఫాలో అవ్వాలి. సోమవారం నాడు శివుడు అభిషేకం చేయించుకోవాల్సిందే. మంగళవారం నాడు ఆంజనేయ స్వామి అయినా, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అయినా, అమ్మవారైనా వారికి మనం ఏం పూజలు చేస్తామో, ఏ అర్చనలు చేస్తామో, ఏ భజనలు చేస్తామో వాటిని చేయించుకోవాల్సిందే. వారికి మార్గాంతరం లేదు, గత్యంతరం లేదు. అలాగే ప్రతి దేవుడికి వాళ్ళు దేవుడంటే మనకి ఉండాల్సిందేంటి? ప్రేమ, అభిమానం, భక్తి. కానీ మనకున్నదేంటి? భయం. ఆ భయంలోంచి పుట్టిందే ఈ కొత్త పద్ధతి. ప్రతిరోజు ఒక దేవుడికి కేటాయించి ఆ రోజు ఆ దేవుడికి పొద్దునుంచి రాత్రి వరకు ప్రతి క్షణం తలుచుకుంటూ ఏదో గుడికి వెళ్ళాలనో, ఆ దేవుడికి సంబంధించిన ఏదో ఒక పూజ, నివేదన ఏదో ఒకటి చేయాలని ప్రయత్నిస్తూ ఉంటాం. నిజంగా మనం ఇదంతా భక్తితో చేస్తున్నామా? లేదు. భక్తి అంటే ఏంటి? ప్రతి క్షణం మనం ఏ దైవాన్ని అయితే నమ్ముతామో, దైవం అంటే ఆయన విష్ణువు కావచ్చు, శివుడు కావచ్చు, వినాయకుడు కావచ్చు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కావచ్చు, ఎవరైనా కావచ్చు, మనస వాచ కర్మణ చిత్తశుద్ధితో మన ధర్మాన్ని మనం పాటిస్తూ మనస్సులో ప్రతి క్షణం మనం చేసే పని ఆ దేవుని దయతోనో ఆ దేవుడి సంకల్పంతోనే మాత్రమే మనం చేయగలుగుతున్నామని ఆ ఫలితం ఆయనకే మనం సమర్పిస్తున్నాం తప్ప మనం గొప్ప మన గొప్పతనం వల్ల అది చేశామని చాటుకోవట్లేదని ఆ వినమ్రత, ఆ అణుకువ భక్తికి ముఖ్యమైనవి. కానీ మనకు అవి లేవు. మనం అహంకారంతో దేవుడికే షిఫ్ట్లు, డ్యూటీలు వేస్తాం. మనం ఏ పూజ చేస్తే ఆ పూజ ఆయన చేయించుకోవాలి. తెల్లవారుజామున మూడింటికే దేవుడు లేచి నిలబడాలి అటెన్షన్గా. అక్కడి నుంచి మొదలయ్యే అభిషేకాలు కావచ్చు, వివిధ రకాల అలంకారాలు కావచ్చు, ఆరాధనలు కావచ్చు, హోమాలు కావచ్చు, పూజలు కావచ్చు, భజనలు కావచ్చు, దేవుడు భరించాల్సిందే. మనం ఏం పెడితే అది నైవేద్యంగా తినాల్సిందే. ఇది ఎంత వేలంవెరిగా మారిపోయిందంటే ఇవాళ ఒకరితో ఒకరు పోటీలు పడటం, వందలు వందల రకాల ప్రసాదాలు. ఒకరు నూట ఎనిమిది ప్రసాదాలు పెట్టారంటే ఒకరు వెయ్యి నూట ఎనిమిది ప్రసాదాలు పెట్టారని, లేదా ఒకరు ఈ స్థాయిలో ఇంతమంది భక్తులతో ఒక కార్యక్రమం జరిపారు అంటే ఇంకొకరు ఇంకా ఇలా, అంటే తమ ఆధిక్యతని, తమ ప్రాబల్యాన్ని, తమకున్న శక్తి సామర్థ్యాలని చాటుకోవడానికి దేవుణ్ణి ఒక సాధనంగా మార్చేశారు. అది మనం చూస్తూనే ఉన్నాం గుళ్ళల్లో. స్పెషల్ దర్శనాలు, విఐపి దర్శనాలు, ప్రత్యేక పూజలు, ఇవన్నీ దేవుడు కోరుకున్నాడా? లేదు. మనం చేస్తాం, దేవుడు చేయించుకోవాలంతే. ఆయనకి ప్రత్యామ్నాయం లేదు. మనం అడిగితే ఇవ్వాలి, ఇవ్వలేదా మనం ఇంకొక ఆయనకి షిఫ్ట్ అయిపోతాం అంతే. అలాగే మరి ఈ వారాలు అనేవి మనం పెట్టుకుంది కేవలం గ్రహాల పేర్లతోనే. సోమవారం అంటే చంద్రుడు, మంగళవారం అంటే కుజుడు, బుధవారం బుధుడు, గురువారం గురువు, శుక్రవారం శుక్రుడు, శనివారం శనేశ్వరుడు, ఆదివారం సూర్యుడు. ఈ గ్రహాలు, ఈ పేర్లు. అలాగే రాహుకేతువులు ఛాయాగ్రహాలు కాబట్టి అవి కేవలం నీడలు కాబట్టి వాటికంటూ వారం కేటాయించలేదు. ఇలా అలాని ఆ రోజే ఆ గ్రహాలకి ఏదో శాంతులు చేయాలని కూడా లేదు. అది మన నమ్మకం మీద, మన చిత్తశుద్ధి మీద, మనం ఏ విధంగా జీవిస్తున్నాం, మన జీవన విధానం ఎంత ధర్మబద్ధంగా చేస్తున్నాం అన్న దాని మీదే ఏ దేవుడైనా ఏ గ్రహమైనా కరుణించటము, అనుగ్రహించటము, మన అభిమతాలను తీర్చడము ఉంటుంది. కానీ మనం సోమవారం నాడు ఏదో బ్రహ్మాండమైన హోమాలు చేసేస్తేనో, మంగళవారం నాడు ఏదో ప్రదక్షిణాలు చేసేస్తేనో, బుధవారం నాడేదో బ్రహ్మాండమైన స్థాయిలో కని విని ఎరగని అలంకరణలతో భజనలు చేసేస్తేనో అద్భుతాలు జరుగుతాయని ఆశించడం అంటే అది భక్తి కానే కాదు, అదంతా ప్రదర్శన. ఇవాళ భక్తి అంతా ప్రదర్శనగా మారిపోయింది. ఎవరు ఎంత భారీ ఎత్తున పూజా కార్యక్రమం నిర్వహిస్తే, కళ్యాణాలు, ఉత్సవాలు చేస్తే వారంత గొప్పవారుగా, అంటే అక్కడ దేవుడు అనేవాడు ఒక కేవలం మనం ప్రదర్శించే దర్పానికి, డాబుకి ఒక సంకేతంగానే మిగిలిపోయాడు అంతే తప్ప మనం మనస్సులో హృదయంలో పెట్టుకుని ప్రతి క్షణం తలుచుకుంటూ సంపూర్ణ శరణాగతితో కష్టం, నష్టం, లాభం, పుణ్యం, పాపం అన్నీ ఆయనకే అర్పిస్తూ మన వంతుగా మనం ఈ సమాజంలో, ఈ ప్రపంచంలో, ఈ భూమి మీద ఎంత నియమబద్ధంగా, ధర్మబద్ధంగా, ముఖ్యంగా మన దేశంలో సనాతన ధర్మ జీవన విధానాన్ని కట్టుబడి జీవిస్తున్నాం అనే దాన్ని బట్టే మనకి నిజంగానే దేవుడి దగ్గర మనకు ఆ ప్రోగ్రెస్ రిపోర్టు ఏదో ఉంటుంది, అంతే తప్ప మనం ఏ స్థాయిలో పూజలు చేసాం, ఏ రోజు ఏ దేవుడికి ఎంతెంత కానుకలో ప్రసాదాలు సమర్పించుకున్నాం అనే దాన్ని ఆయన అకౌంట్గా రాసుకుని మనకి దాని ప్రకారం కావలసిన వరాలు ఇస్తాడు, కోరికలు తీరుస్తాడు అనుకుంటే అది భక్తి కాదు. అసలు ఆ పూజకి ఆ ప్రార్థనలకి ఫలితమే ఉండదు. మనకు అసలు దేవుడంటే ఏంటో తెలీదు, అర్థం కాదు కాలేదు, దేవుడంటే ఏంటో అర్థం కాలేదు అనేది తేటతెల్లమైపోతుంది. సో సోమవారం నుంచి ఆదివారం వరకు లేదా ఆదివారం నుంచి శనివారం వరకు మీ ఇష్టం. ఏదో శుక్రవారం నాడు నమాజులు చేస్తారు, ఆదివారం నాడు చర్చిలకు వెళ్తారు అన్నట్టుగా ఈ సనాతన ధర్మాన్ని అనుసరించే వాళ్ళు కూడా కేవలం శివాలయానికి సోమవారమే వెళ్ళాలి, ఆంజనేయ స్వామి గుడికి సుబ్రహ్మణ్య స్వామికి మంగళవారమే వెళ్ళాలి, వెంకటేశ్వర స్వామి గుడికి శనివారం నాడే వెళ్ళాలి, ఇలాంటివి ఈ నియమాలు ఎవరూ పెట్టలేదు, మనమే పాటిస్తున్నాం, అనుసరిస్తున్నాం. ఏ రోజు ఏ దేవుణ్ణి పూజించినా నష్టం లేదు, కష్టం రాదు. ప్రతిక్షణం దేవుడు అనే ఆ మహాశక్తిని మనందరిని నడిపించే ఆ భగవంతుణ్ణి తలుచుకోవటం ఒక్కటే ముఖ్యం. అంతేగాని ఏదో rules and regulations, terms and conditions లాంటివి పెట్టుకుని వాటికి కట్టుబడి ఏదో తూతు మంత్రంగా మనమేదో దేవుణ్ణి ఉద్ధరిస్తున్నట్టుగా చేసే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాలు కావచ్చు, ఇంకోటి కావచ్చు, వాటి ఫలితం మనం చుట్టూ చూస్తూనే ఉన్నాం ప్రపంచంలో. సో అర్థం చేసుకోండి, సోమవారం రాగానే శివుడి ఇమేజ్ల కోసము వీడియోల కోసం వెతకండి స్టేటస్లు పెట్టేయడానికి. శనివారం రాగానే ఏ వెంకటేశ్వర స్వామి అభిషేకం ఫోటోలో లేకపోతే ఇంకోటో వెతికేసి వాట్సాప్లోనూ ఫేస్బుక్లోనూ సోషల్ మీడియాలో నింపేయకండి. అవన్నీ వృధా ప్రయత్నాలు. దేవుడు మీరు ఏం చేస్తున్నారో, మీ కర్మను ఎలా నిర్వర్తిస్తున్నారో, మీ జీవితాన్ని ఎంత పద్ధతిగా క్రమశిక్షణతో ధర్మబద్ధంగా గడుపుతున్నారో చూస్తాడే తప్ప మీరు ఎన్నిసార్లు మీ దాన్ని ప్రదర్శించారో, మీ భక్తిని ప్రదర్శించారో, ఎంత ప్రచారం చేసుకున్నారో ఇవన్నీ చూడ్డు. దేవుడేమి మల్టీ లెవెల్ మార్కెటింగ్ బిజినెస్ చేయటం లేదు. మీరు ఎంతమంది భక్తుల్ని పోగు చేశారు, మీరు ఎంతమందిని తనకు భక్తులుగా మార్చారు, మీరు ఎంతమందితో కలిసి కూర్చుని భజనలు చేశారు, ఇవన్నీ ఆయన లెక్కలేయడు. ఏ సోమవారం ఉపాసన చేశారు, ఏ శనివారం ఉపాసన చేశారో కూడా ఆయన అకౌంట్లో ఇవేమి రిజిస్టర్ అవ్వవు. కేవలం చిత్తశుద్ధి.
పూర్తిగా భోజనం చేసి దేవుణ్ణి తలుచుకోవచ్చు. అంతేగాని దేవుడి ముందు కూర్చుని వంటింటి నుంచి వచ్చే వాసనను ఆస్వాదిస్తూ ఎంత తొందరగా ఈ పూజ అయిపోతే మనం భోజనం చేయొచ్చు అనుకునేది అది భక్తి కానే కాదు. సో మనం ఈ విధంగా ప్రదర్శనలో దేవుళ్ళకే డ్యూటీలు వేసి వాళ్ళకి రెస్పాన్సిబిలిటీలు అప్పచెప్పి వాళ్ళు సరిగ్గా నిర్వర్తించకపోతే మనం ఇంకో దేవుడికి షిఫ్ట్ అయిపోయే ఇలాంటి కార్యక్రమాలు స్వస్తి చెప్పి, దయచేసి సోషల్ మీడియాలో రోజుల ప్రకారం దేవుళ్ళ వీడియోలు, ఫోటోలు షేర్ చేయటం, వాటిని పది మందికి షేర్ చేస్తే మీకు ఏదో అద్భుతం జరిగిపోతుందనే ప్రకటనలు ఇవ్వటం, ఇవన్నీ మానేసేయండి. భగవంతుడిని భక్తితో కొలుద్దాం, మన జీవితాన్ని ధర్మబద్ధంగా సాగిద్దాం. ఇదే ఇవాళ టాపిక్. మీకు గనక ఈ టాపిక్ నచ్చినట్లయితే SHRI R STUDIOSని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కామెంట్స్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.